నేనేమో కొట్టే తెచ్చే పెట్టినట్టు ఉంటుంది నేను మాట్లాడేది. నేను పుట్టి పెరిగిందంతా తెలంగాణలో కాబట్టి. ఈ అన్న వచ్చి నాకు గోదావరి స్లాంగ్ లో డైలాగ్ చెప్తా, అది మెలోడీ సాంగ్ లేకుంటుంది, నాదేమో ఫోక్ సాంగ్ లేకుంటుంది. అది నాకు మస్తు కష్టం అయ్యేది రెండింటి బ్లెండ్ చేసుడు. ఇప్పుడు ఈ అన్న డైలాగ్ చెప్తాడు, ఏంది మన దాంట్లో అయితే మాటలు ఎట్లుంటాయి, ఇటు సైడ్ అయితే ఏమ్రా అల్లుడు ఎట్లున్నావు అని అంటే, అరే మంచిగా ఉన్నావు మామ, నువ్వు ఎట్లున్నావే అది ఇది. ఇదే డైలాగ్ మన దాంట్లో ఉంది కదా. ఇప్పుడు వీళ్ళందరూ నన్ను బాగా ట్రైన్ చేశారు, ఎందుకంటే మనకు మస్తు కష్టమవుతుంది ఆ స్లాంగ్ మాట్లాడడం. నాకు తర్వాత అర్థమైంది సినిమా ఏదో జోష్లో ఓకే చేసేసిన ఎమోషన్స్ ఫ్లో అంతా నచ్చి. కానీ ఈయన వచ్చి అంటాడు డైరెక్టర్ కసిరెడ్డి అన్న, మా విజయ్ ఉంటాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వచ్చి, ఈ డైలాగ్ ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు ఆయన ఎమ్రా అల్లుడు అని నేను అనడు సుమంత్, ఆయన నేను ఏరా అల్లుడు ఎలా ఉన్నా అని అంట. అప్పుడు నువ్వేం చెప్పాలంటే, కేక నువ్వేంటి మాయా జుట్టుకు మంచి రంగేస్తున్నట్టున్నా, ఇంట్లో అత్తయ్య లేదా అంటే. నాకు ఇది అచీవ్, ఇప్పుడు నేను చాలా ఫ్లోగా ఏదో చెప్పేస్తున్నా, డెఫినెట్లీ అక్కడ పుట్టి పెరిగినంత ఆర్గానిక్ గా రాకపోవచ్చేమో కానీ ఇది నాకు ఫ్లో అచీవ్ చేయడానికి వీళ్ళు చాలా కష్టపడ్డారు. ఎందుకంటే నాకు మస్తు కష్టమైంది అది నేర్చుకునేటప్పుడు, కానీ నాకు నేర్పియడం ఇంకా కష్టం వీళ్ళకి. Thank you so much Subhash అన్న, thank you so much Kasireddy అన్న.